బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సమాజంలో లింగ వివక్ష ఉండకూడదు, అందరూ ఒకటే, అందరికీ విద్య అందాలి, విద్య ద్వారానే అభివృద్ధి అని చెప్పేసి మొట్టమొదటి ఆలోచన చేసిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఈరోజు పూలే గారి జయంతి సందర్భంగా అన్ని వర్గాల ప్రజలు పూలే గారిని స్మరించుకుంటూ ఆ మహనీయుడు చూపిన బాటలు, ఈ సమాజంలో భేదాభిప్రాయాలు ఉండకూడదు, అన్ని వర్గాలు సమానమే అని చెప్పిన ఆ మహనీయుడి బాటలో తప్పనిసరిగా ఆ మహనీయుడి స్ఫూర్తే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు వేస్తే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 10 అడుగులు ముందుకేసి ఆయన పరిపాలనలో బడుగు బలహీన వర్గాల వారిని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలని సముచిత స్థానం కల్పించి పూలే గారి బాట జగనన్న మాటగా చేసి చూపించి 25 మంది మంత్రులుంటే 17 మంది మంత్రుల్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి ఇచ్చి గౌరవించిన మానవతావాది అభినవ పూలే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం చూసాం, 5 డిప్యూటీ సీఎంలుంటే 4 బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, మైనార్టీ. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి సముచిత స్థానం కల్పించాడు. ఈ రోజున్న ప్రభుత్వం, ఈ రోజున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక ఎస్సీ కన్నా ఉప ముఖ్యమంత్రి ఇచ్చిందా? ఒక బీసీ కన్నా ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిందా? ఒక ఎస్టీ కన్నా ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిందా? ఒక మైనారిటీ కన్నా ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిందా? ఒక్కసారి మేధావులు బేరీ చేసుకోండి, కుల సంఘాల వాళ్ళు బేరీ చేసుకోండి. మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ, దళితులందరూ, మైనార్టీలందరూ ఒకసారి, మేధావులు చాలామంది ఉన్నారు కదా, ఒకసారి బేరీ చేసుకోండి పరిపాలన. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే పూలే గారి బాటని పూల బాటగా మార్చాడు, చంద్రబాబు నాయుడు పూలే గారి మాటని ఏ విధంగా ముళ్ళ బాటగా మార్చాడో ఒక్కసారి ఆలోచన చేసుకోండి, బేరీ చేసుకోమని చెప్పేసి మేధావులను అడుగుతా ఉన్నా. ఇకనైనా గుర్తించండి.
మన వర్గాలకి సముచిత స్థానం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ? మన వర్గాలని తీసి తుంగలో తొక్కిన చంద్రబాబు నాయుడు ఎక్కడ? ఒక్కసారి బేరీజ్ చేసుకోమని మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా విద్యార్థులని, మేధావులని, సంఘ సంస్కర్తలని, ప్రతి ఒక్కళ్ళని కూడా వేడుకుంటూ.
నా సిఐడి.